హాయ్ ఆల్, నమస్తే. నేను పూర్ణిమ. ఈ సమ్మర్కి మీ అందరికీ చాలా యూజ్ అయ్యే చాలా రకాల వైరల్ batteryfans రివ్యూస్ని ఈ వీడియోలో నేను మీతో షేర్ చేస్తున్నాను. దానికంటే ముందు మీ అందరికీ ఇంపార్టెంట్ Giveaway Alert అండి. ఈ మధ్య కాలంలో మనకి ఇంటర్నెట్లో బాగా వైరల్ అయిన ఇలాంటి ఎగిరే మొక్క, ఇలాంటి గ్యాడ్జెట్ కావచ్చు, లేదంటే డిజిటల్ స్మార్ట్ నోట్బుక్ అండి. ఇలాంటి కాస్ట్లీ ప్రీమియం gadgets ని మేము కొత్తగా ఓపెన్ చేసిన Gadget Bee YouTube channel and Instagram pages ద్వారా మీకు గివ్ అవేగా ఇస్తున్నాము. ఈ గివ్ అవేలో పార్టిసిపేట్ చేయడం చాలా ఈజీ. మేము కొత్తగా స్టార్ట్ చేసిన మా Gadget Bee YouTube and Instagram పేజెస్ని subscribe చేసుకోండి. ప్రతి శనివారం premium unique gadgets giveaway video release అవుతుంది. ఇక్కడ ప్రతిరోజు మీకు సూపర్ హిట్ వైరల్ అయిన చాలా రకాల గ్యాడ్జెట్ వీడియోలు వస్తుంటాయి. మీకే గ్యాడ్జెట్ కావాలో కూడా కామెంట్ చేయొచ్చు. ఈ సమ్మర్లో బయట ఎండలు మండిపోతున్నాయి. దానికి తగ్గట్టే మనకి చాలా రకాల పవర్ కట్స్ వల్ల ఇబ్బంది పడుతున్నారు కదా. మరి ఈ హాట్ సమ్మర్లో మిమ్మల్ని కూల్ చేసే చాలా రకాల బడ్జెట్ ఫ్రెండ్లీ రీఛార్జబుల్ ఫ్యాన్స్ని రివ్యూ చేసి కంపేర్ చేస్తాను. లాస్ట్ సమ్మర్లో వైరల్ అయిన ఈ టూ ప్రోడక్ట్స్ మీరు అందరూ చూసే ఉంటారు. ఇదేమో గాలి సరిపోవట్లేదు, ఇదేమో పవర్ లేకపోతే పనిచేయదు. బట్ ఈ ఇయర్ వైరల్ అయినటువంటి ఈ ఫ్యాన్స్ అన్ని మనం రివ్యూ చేసి చూద్దాం. ఈ లైట్ వెయిట్ చిన్న ఫ్యాన్ మీకు 2400 mAh బ్యాటరీతో వస్తుంది. చిన్న ఫ్యాన్ అయినా కూడా 8 అవర్స్ డ్యూరబుల్ వస్తుందండి. ఇందులో వచ్చేసి మీకు లైట్ 2 స్టెప్స్తో వర్క్ చేస్తుందండి. ఒకటి కొంచెం డిమ్గా, ఇంకొకటి ఏమో మనకి చాలా బ్రైట్గా వచ్చింది. అలాగే మీకు విండ్ అడ్జస్ట్మెంట్ కూడా 3 టైప్స్లో వస్తుంది. మనకి లైక్ కొంచెం తక్కువగా, మీడియం అండ్ కొంచెం హెవీగా కావాలన్నా కూడా ఇది బాగా వర్క్ చేస్తుంది. ఈ రెండు మీకు ఛార్జింగ్ పోర్ట్స్ అండి. ఇది వచ్చేసి USB charging output. So ఇందాక ఫ్యాన్ కంటే ఇది కొంచెం సైజ్ పెద్దగా వచ్చిందండి. అండ్ దీనికి వచ్చేసి మనకి LED light కొంచెం పెద్దగా వచ్చింది. అండ్ ఆప్షన్స్ మనకి ఇక్కడ ఇచ్చారు. ఇలా bright light and dim light and off వచ్చిందండి. అలాగే మీరు చూసుకున్నట్లయితే ఈవెన్ ఫ్యాన్ కూడా మనకి సూపర్ స్పీడ్ ఒకటి వచ్చింది, medium speed and off. So ఈ 2 ఆప్షన్స్ ఇచ్చారు ఇందులో. సో ఈ పర్టికులర్ ప్రోడక్ట్ 8 అవర్స్ వస్తుందండి. మనం ఓన్లీ ఫ్యాన్ వాడితే 8 అవర్స్ వస్తుంది. లేదు లైట్ అండ్ ఫ్యాన్ రెండు ఒకేసారి వాడితే కనుక మనకి 4 అవర్స్ వస్తుంది. ఈ ఫ్యాన్ ఛార్జింగ్ బోర్డ్ మనకి ఇక్కడ ఇచ్చారు. నెక్స్ట్ చూస్తున్న ఈ ప్రోడక్ట్ మీకు చాలా స్టైలిష్ ట్రెండీ లుక్తో వచ్చిందండి. లుకే కాదు, అండ్ ఇది వచ్చేసి మనకి 3000 mAh battery power తోటి వర్క్ చేస్తుంది. అండ్ ఇక్కడ లైటింగ్ ఆప్షన్స్ కూడా మనకి ఒక మంచి బ్రైట్ లైట్ అయితే ఇచ్చారండి. అండ్ ఫ్యాన్కి మనకి 3 డిఫరెంట్ మోడ్స్ ఇచ్చారు. చాలా స్పీడ్గా కూడా వస్తుంది. అండ్ ఈ ప్రోడక్ట్లో మీకు మంచి కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. సో దీనికి వచ్చేసి మనకి డిటాచబుల్ రీఛార్జబుల్ బ్యాటరీస్ ఇలా వస్తాయి. ఈ ఫ్యాన్కి వచ్చిన LED light మీరు ఓన్లీ లైట్ వాడితే 20 అవర్స్ దాకా మనకి వస్తుందండి. అండ్ ఒకటి ఫ్యాన్ వాడితే కనుక మినిమం 8 అవర్స్ దాకా మనకి వర్క్ అవుతుంది. ఈ ఫ్యాన్ వచ్చేసి మనకి ప్రీవియస్ ఫ్యాన్ లాగా ఫ్యాన్ సైజ్ అంతా ఒకటే వచ్చిందండి. బట్ ఇది స్టైలిష్ హ్యాండీగా ఉందన్నమాట. ఇలా క్యారీ చేయడానికి ఈజీగా ఉంటుంది. అండ్ కలర్ కూడా మనకి 2 కలర్ షేడ్స్తో వచ్చింది. అండ్ ఫీచర్స్ వచ్చేసి మీకు ఇక్కడ దీనికి కూడా ఇలా 2 స్టైల్ లైటింగ్స్తో వచ్చిందండి. అలాగే ఫ్యాన్స్ కూడా మనకి 3 అడ్జస్ట్మెంట్స్తో వచ్చింది. ఆప్షన్ అనేది చాలా స్పీడ్గానే వస్తుంది. అండ్ ఈ బ్యాటరీ కూడా మనకి 3000 mAh బ్యాటరీతో డిటాచబుల్గా వచ్చిందండి. మీకు అవసరాన్ని బట్టి మనం రీఛార్జబుల్ అనమాట. సో ఇదే స్పెసిఫికేషన్స్తో మనకి ఇది ఇంకొక different colour and different handy షేప్తో వచ్చిందండి. స్పెసిఫికేషన్స్ అన్నీ మనకి సేమ్గా ఉన్నాయి apart from this LED light. Light వచ్చేసి మనకి ఇక్కడ కింద ఇచ్చారు.
దీనికి కూడా 2 ఆప్షన్స్ ఇచ్చారండి. ఫ్యాన్ కూడా మనకి స్మాల్, మీడియం, హైలో వచ్చేలాగా సెట్ చేశారు. Here comes the most exciting fan and my personal favourite అండి. చాలా బ్యూటిఫుల్ లుక్కే కాదు, అండ్ మనకి ఇది పవర్ తోటి అలాగే రీఛార్జబుల్గా కూడా వర్క్ చేస్తుంది. అండ్ లిటరల్గా చెప్పాలంటే కంప్లీట్ ఫ్యామిలీకి ఇది బాగా సెట్ అయిపోతుందండి. అంటే మనకి పెద్ద ఫ్యాన్కి ఆల్టర్నేటివ్గా కూడా దీన్ని యూస్ చేసుకోవచ్చు వితౌట్ ఎనీ నాయిస్ అండి. జీరో నాయిస్తో వస్తుంది, చాలా బాగుంటుంది. ఫీచర్స్ చూద్దాం. సో ఇప్పటిదాకా చూసిన అన్ని ఫ్యాన్స్కి మనకి 2-3 ఆప్షన్స్ ఇచ్చారండి. బట్ ఈ ఫ్యాన్కి మనకి 4 స్పీడ్ ఆప్షన్స్ ఇచ్చారు. ఫోర్త్ స్పీడ్లో కూడా మనకి ఎలాంటి నాయిస్ అనేది రావట్లేదు. సో మిడిల్ బటన్ తోటి మనకి ఇది రొటేటబుల్ ఆప్షన్తో వస్తుందండి. చాలా ఈజీగా మూవ్ అవుతూ చాలా ప్లెజెంట్ ఎయిర్ ఇస్తుంది. సో ఇదేంటంటే మనకి అప్ అండ్ డౌన్ అడ్జస్ట్మెంట్ కూడా ఫ్లెక్సిబుల్గా ఇచ్చారు. నెక్స్ట్ ఈ ఫ్యాన్లో బ్యూటీ ఏంటంటే మనకి టైం షెడ్యూల్ కూడా చేసుకోవచ్చు అండి. అంటే మనకి 1 hour, 2 hour, 3 hour, 4 hours option లాగా ఇక్కడ ఇచ్చారు. ఇది మనం ప్రెస్ చేసే బటన్ బట్టి అంతవరకు ఇది వర్క్ చేసి తర్వాత ఆటోమేటిక్గా స్విచ్ ఆఫ్ అవుతుంది. 12,000 mAh బ్యాటరీతో వర్క్ చేసే ఈ ఫ్యాన్ మనకి ఫస్ట్ స్పీడ్లో అయితే మినిమం 20 అవర్స్ వర్క్ చేస్తుందండి. సెకండ్ స్పీడ్ అయితే కనుక మినిమం 12 అవర్స్ పనిచేస్తుంది. థర్డ్ స్పీడ్ మనకి 8 అవర్స్ అండ్ మీకు ఇంకా ఫాస్ట్గా పెట్టుకున్నట్లయితే మినిమం 4 అవర్స్ వర్క్ చేస్తుంది. సో ఈ ఫ్యాన్ రీఛార్జబుల్ టైం వచ్చేసి మనకి 4 to 6 hours. ఈ ఫ్యాన్ మనకి చాలా చాలా లైట్ వెయిట్లో వస్తుందండి. సో ఇంకొక బ్యూటిఫుల్ ఫీచర్ కూడా వచ్చిందండి ఈ ఫ్యాన్కి. మనకి 3 స్టెప్ అడ్జస్ట్మెంట్తో వచ్చింది. ఇది మనం జనరల్ టేబుల్ ఫ్యాన్ లాగా ఇక్కడ యూస్ చేసుకోవచ్చు. అదే దీన్ని కొంచెం టేబుల్ ఫ్యాన్ లాగా సెట్ చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఇలా మీకు 3 ఫీట్ హైట్ అడ్జస్ట్మెంట్తో వస్తుంది. సో ఈ ఫ్యాన్ లాగా మనకి ఈ టిల్ట్ ఆప్షన్ అనేది చిన్న ఫ్యాన్స్లో కూడా వచ్చిందండి. ఒకసారి మీరు క్లోజర్గా చెక్ చేయొచ్చు. ఈ ఫ్యాన్కి అయితే టిల్ట్ ఆప్షన్ రాలేదు. అండ్ ఇది కూడా మీకు ఈ విధంగా వస్తుంది. సో ఈ అన్ని ఫ్యాన్లు కూడా ఫుల్ ఛార్జ్తో ఉన్నాయి. ఒక్కొక్క ఫ్యాన్ ఎన్ని అవర్స్ వర్క్ చేస్తుందో మా టీంతో చెక్ చేద్దాం. సో ఈ ఫ్యాన్స్ అన్ని కూడా మినిమం 2 అవర్స్ నుంచి 8 అవర్స్ దాకా వర్క్ చేస్తున్నాయి. హైయెస్ట్ స్పీడ్ ఆప్షన్తో కూడా మనకి 2 to 4 hours దాకా వర్క్ చేస్తున్నాయి. సో ఈ అన్ని ఫ్యాన్స్లో నా బెస్ట్ ప్రోడక్ట్ అయితే ఇదండి. మీకేది బెస్ట్గా అనిపించిందో కామెంట్ చేయండి. Gadget Beeలో నెక్స్ట్ ఏ ప్రోడక్ట్ రివ్యూ కావాలని మీరు కోరుకుంటున్నారు మాకు పర్సనల్గా ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి. ఈ మధ్య ఇంటర్నెట్లో బాగా వైరల్ అయిన ఈ ఎగిరే వైరల్ గ్యాడ్జెట్ని గిఫ్ట్గా గెలుచుకొని మీ ఫ్రెండ్స్ని మీరు సర్ప్రైజ్ చేయాలనుకుంటున్నారా? ఇదే కాకుండా ఇలాంటి డిజిటల్ స్మార్ట్ బుక్స్ కానీ ఇలాంటి ఎన్నో గ్యాడ్జెట్స్ని మా కొత్తగా ఓపెన్ చేసిన Gadget Bee YouTube channel ద్వారా మీకు గివ్ అవే కింద ఇస్తున్నాము. ఈ గివ్ అవేలో పార్టిసిపేట్ చేయడం చాలా ఈజీ. మేము కొత్తగా స్టార్ట్ చేసిన మా Gadget Bee YouTube and Instagram పేజెస్ని subscribe చేసుకోండి. ప్రతి శనివారం premium unique gadgets giveaway video release అవుతుంది.